మదనపల్లె దస్త్రాల దహనం కేసు విచారణ శరవేగంగా సాగుతోందని కర్నూలు రేంజ్ డీఐజీ కోయ ప్రవీణ్ తెలిపారు. కర్నూలు నుంచి మదనపల్లె వెళ్తూ కడపలో ఆగిన ఆయన శాంతి భద్రతల అంశాలపై ఎస్పీ హర్షవర్ధన్ రాజుతో చర్చించారు. మదనపల్లె ఘటనలో ఆధారాల విశ్లేషణ జరుగుతోందన్న డీఐజీ రెవెన్యూ అధికారుల సూచనలతో ముందుకు వెళుతున్నట్లు చెప్పారు. మదనపల్లె ఘటనపై డీఐజీ కోయ ప్రవీణ్తో మా ప్రతినిధి మురళి ముఖాముఖి.
మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో దస్త్రాల దహనంకు సంబంధించి విచారణ ముమ్మరంగా కొనసాగుతుంది. ఓవైపు పోలీసు, రెవెన్యూ శాఖ సమాంతరంగా ఈ ఘటనపైన గత వారం రోజుల నుంచి కూడా విచారణ కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఆ మదనపల్లి ప్రాంతంలో జరిగినటువంటి ఘటనను పరిశీలించడానికి కర్నూలు రేంజ్ డీఐజీ ప్రవీణ్ గారు అక్కడికి వెళ్తున్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుని, సార్ చెప్పండి, ఇప్పటి వరకు వారం రోజుల పాటు ఆ మదనపల్లి ఘటన పైన ఎలాంటి పురోగతి ఉంది?
చాలా పురోగతి సాధించారండి. మొత్తం మీద అక్కడ ఏదో భారీ స్థాయిలోనే జరిగాయి. దాని మీద అయితే కొంచెం మంచి లీడ్స్ వచ్చాయన్నారు. సో దాని గురించి అక్కడికి వెళ్తున్నాం.
సార్, ఇప్పటికే దాదాపు ఇద్దరు ఆర్డీఓలు, సీనియర్ అసిస్టెంట్, వీఆర్ఓను కూడా అదుపులోకి తీసుకుని విచారణ చేస్తున్నారు.
ఎవరైతే మెయిన్ జూనియర్ అసిస్టెంట్ ఉన్నారో వాళ్ళని అదుపులో పెట్టుకుని విచారించి అరెస్ట్ గట్రా ఏం చేయలేదు. రోజు పిలుస్తున్నాం, పంపిస్తున్నాం.
అంటే సార్, పెద్దిరెడ్డికి సంబంధించినటువంటి పిఏకి సంబంధించినటువంటి శశిధర్ని కూడా నిన్న హైదరాబాద్లో వెళ్ళి తనిఖీలు చేసి,
అదేనండి, అది ఇంకా పరిశీలిస్తున్నారు. ఇప్పుడు మనం ఇంకా పూర్తి వివరాలు లేకుండా బయటకు మనం ఏం చెప్పే పరిస్థితి లేదు. అవన్నీ ఏవో కొన్ని దొరికే అంటున్నారు, అవన్నీ పరిశీలన జరుగుతుంది.
అంటే సార్, ఈ కేసుకు సంబంధించి ఏమైనా కీలకమైనటువంటి ఆధారాలు బయటకు వచ్చినటువంటి పరిస్థితి ఉందా? అంటే ఎప్పటిలోపల ఈ కేసును ఛేదించే
టైం పడతాయండి, డాక్యుమెంటరీ ఎవిడెన్స్ కదా. ఇప్పుడు డాక్యుమెంటరీ ఎవిడెన్స్ కాబట్టి మనం క్షుణ్ణంగా పరిశీలించకుండా కొన్ని విషయాలు మాకు అంత అవగాహన కూడా ఉండకపోవచ్చు. రెవెన్యూ వారి సూచనలు సలహాలు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. టైం పడుతుంది, కొంచెం టైం. కానీ ఈ యొక్క ఈ దర్యాప్తు పురోగతి అయితే మాత్రం చక్కటి క్రమ పద్ధతిలో జరిగింది. అదైతే నేను చెప్పగలుగుతాను.
అంటే ఫోరెన్సిక్ నివేదిక కూడా అనేక ఆధారాలు కూడా సమర్పించినటువంటి పరిస్థితి. అంటే సీఎం గురు చంద్రబాబు కూడా ప్రత్యేక దృష్టి పెట్టారు ఈ కేసు పైన. మీరు ఎట్లా చూస్తారు?
ఆయన ఇవ్వాల్సిన సూచనలు సలహాలు మాకు ఒక విధంగా ఆయన గైడ్ చేశారు. మీరు ఈ విధంగా టెక్నాలజీని ఉపయోగించాలి, మీరు ఫోరెన్సిక్ తెలియండి, నాగ్పూర్ ఫైర్ టెక్నాలజీ, ఫైర్ ఏదో ఉంటుంది, ఫైర్ నేషనల్ ఫైర్ రెస్పాన్స్ ఏదో వాళ్ళని పిలవండి అని వారికి మనకి ఆయన ముందు చూపుతో మమ్మల్ని గైడ్ చేయడం జరిగింది.
అంటే ఎప్పటిలోపల ఈ కేసు కొలిక్కి వచ్చేటువంటి అవకాశం ఉంది? అంటే వేల మంది బాధితులు కూడా సబ్ కలెక్టర్ కార్యాలయానికి వచ్చి భూ కబ్జాలపైన ఫిర్యాదులు చేస్తున్నారు. అంటే ఇప్పటివరకు కూడా ఎలాంటి పురోగతి సాధించలేదు. ఎట్లా చూస్తారు?
ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు మనకి ఇప్పుడు డాక్యుమెంట్లు 90% మనకు కంట్రోల్ ఏవైతే ఈ దర్యాప్తులో వచ్చినాయి ఉన్నాయో వాటిని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత నేను ఇప్పుడు ఇక్కడ చెప్పలేను. అక్కడికి వెళ్ళాక ఇంకొంచెం బెటర్ పిక్చర్ నేను చెప్పగలుగుతాను. చాలా క్రమశిక్షణగా క్రమ పద్ధతితో అద్భుతమైన విచారణ దర్యాప్తు చేపట్టారు. సో దాని యొక్క ఫలితాలు మీకు రానున్న రోజుల్లో చూస్తారు. Thank you.
Thank you sir. ఇది డిఐజీ కోయ ప్రవీణ్ గారు చెప్తున్నటువంటి మాట. కెమెరామెన్ జగదీష్తో మురళి, ETV news, Kadapa.